జడ పిన్నులోయ్, మూలతాడులోయ్, కాశీదారాలోయ్, రుద్రాక్షలోయ్. పొద్దు నుంచి తిరుగుతున్నా, గొంతెండిపోతుంది, కాళ్ళు లాగుతున్నాయి. పొద్దున్నే లేచి ఏ తల్లి మొహం చూశానో ఏమో, ఇంతవరకు బోణీ కూడా కాలేదు. ఏ వ్యాపారమో ఏమో. పిన్నీసులోయ్, గుడ్లు బిళ్ళలోయ్, కాశీదారాలోయ్.
చిచ్చి, ఈ మూత నష్టం దాంతో బయలుదేరినప్పుడే అనుకున్నా ఇట్లాంటిది ఏదో జరుగుద్ది.
చిచి, ఈ దరిద్ర మొహాన్ని ఎంట పెట్టుకొచ్చినప్పుడే అనుకున్నారు ఏదో నష్టం జరుగుతుందని.
నీదేనే దరిద్ర మొహము, నా కాపురంలోకి శనిలా దాపరించు.
నువ్వు నువ్వు గొడ్రాలు అయితేనే నన్ను చేసుకున్నాడు.
నా లోపం నాలో లేదే, ఇదిగో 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 ఈ మూత నష్టపోవడంలోనే ఉంది లోపం అంటే. అయినా అదంతా లేసి మాట్లాడుతుంటే గుడ్లు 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 మెటకరించి చూస్తావే.
మెటకరించి చూడక ఏం చేస్తాడే?
నా మొగుణ్ణి కొడతావంటే
నీకే కాదు మొగుడు, నాకు మొగుడే. నేను తిట్టుకుంటాను, కొట్టుకుంటాను, పీక పిసి చంపుకుంటాను. అడిగే హక్కు నీకు లేదు, నాకే ఉంది.
నాకు ఉందే హక్కు. చంపటం నీకే కాదు నాకు తెలుసు. నేను అసలే కడప బిడ్డని, బాంబులు చుట్టిన చేతులు ఇవి.
నేను పల్నాడు బిడ్డనే, పెడకలు పెడకలు కొట్టిన చేతులే. ఏం చంప చూద్దాం?
నువ్వు చంపే చూద్దాం, నువ్వు చంపవే చూద్దాం, నువ్వు చంపవే చూద్దాం, చంపవే చూద్దాం, నువ్వు చంపవే చూద్దాం.
నువ్వు చంపవే, నువ్వు చంపవే, నువ్వు చంపవే, నువ్వు చంపవే చూద్దాం, నువ్వు చంపవే.
చంపిన తర్వాత చూసేయంటే మీ అమ్మ కడుపు మాట నా పాడా?
అసలు తిరుపతికి వస్తే దాన్ని ఎందుకు ఎంట పెట్టుకొచ్చా?
అసలు ఆ ముద్ర నష్టాన్ని ఎందుకు ఎంట పెట్టుకొని సచ్చా?
ఆ ఎంకాయమ్మ రానంటే మిమ్మల్ని ఇద్దరు నెట్టుకొచ్చానే.
చచ్చిన ఇద్దరు చాలరా నీకు, ఇద్దరు చాలరా.
ఆపండి, ఊళ్ళో వాళ్ళందరికేమో పహిల్వాన్లు పకీరని, మీ చేతిలో మాత్రం పిల్లి అయిపోయాలి. అబ్బా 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 అబ్బా.
నొప్పిగా ఉందా మామా?
మామ మింగుడు పడట్లేదా?
ఊరుకోండి, మీ వ్యవహారం నాకు అసలు అర్థమై సావట్లేదు. కాసేపేమో బాగుంటారు, కాసేపేమో పోట్లాడుకుంటారు, మధ్యలో నన్ను కుమ్మేస్తారు. అసలు మిమ్మల్ని కాదే అనాల్సింది, మా అయ్యని అనాలి. పెళ్ళి మంత్రాలు చదవటానికి మేపడి పిలవయ్యా బాబు అంటే ఏదో కక్కుర్తిపడి వజీర్ సాహిబ్ చేత మంత్రం చదివించాడు. ఆ సాహిబ్ గారేమో మాంగళ్యం తెస్తున్నారే అన్నాడు. అప్పుడే అనుకున్నా ఏదో జరిగిద్దని.
అయితే రెండు పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకున్నా?
బుద్ధి తక్కువయ్యి ఏడు కొండలవాడా ఎక్కడ రావడా ఎందుకు ఇచ్చావయ్యా బాబు ఇద్దరు పెళ్ళాళ్ళు.
ఆయన అడిగితే ఆయనే చెప్తాడు.
ఆయనకి ఇద్దరేగా.
అవునే ఇద్దరే. వాళ్ళిద్దరికి ఏమి సమాధానం చెప్పలేక ఒక నలివేలు మంగాపురంలో, ఇంకోనేమో తిరుచిరా ఊర్లో ఉంచి ఏడు కొండలెక్కి పైన కూర్చున్నాడే.
ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుందామని వస్తే ఉన్నయన్ని దొంగలు ఊడ్చోపోయారు.
అందుకే నేను నీ జోలు వచ్చాడు దొంగ, నా జోలు రాలేదు.
నేను అసలే ఆకలి కాగలేను.
నేను అంతే మామ, ఆకలి ఆగలేను.
ఇదిగో ఏమయ్యావు, ఏం చేస్తావో నాకు తెలీదు. ఇంత బంగాళదుంప కూర వేయించుకొని పూరి అట్టుకురాపా.
ఇదిగో మామ, మరింత కుర్మా వేసుకొచ్చి రెండు రెండు చపాతీలు ఎట్టుకురా.
ఈ అట్ట తేవాలే.
ఆ పూరి మొహం దానికి పూరి దంగనేది చపాతి తేవా ఏంటి నాకు?
నీదేనే చపాతీ మొహము, నీదేనే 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 నీదేనే.
నీదేనే పూరి మొహం, నీదేనే, నీదేనే పూరి మొహం, నీదేనే, నీదేనే పూరి మొహం.
అరబాకండే, ఆకలి ఎక్కువైంది, అరబాకండే.
పట్టుకురా,
ఎట్టదా, నేను డబ్బులు లేవు కదా.
అడుక్కురా.
అడుక్కురా.
అయితే రండి అడుక్కుందాం.
నేరా అసలే మా ఇంటి పేరు వజ్రాల వారు, అడుక్కోవటం మా ఇంట వంట లేదు.
మా ఇంటి పేరు ముత్యాల వారు, అడుక్కోవటం మా ఇంట వంట కూడా లేదు.
ఆహా, మా ఇంటి పేరేనే తిరిపేవారు.
అయితే అడుక్కురా.
అయితే అడుక్కురా.
అయితే రానంటారు.
రావు రావు రావు.
రారా రారా? అయితే వినండి, మన ఊళ్ళో మన సోదరు గారి పొలంలో ఉంది, రెడ్డి గారి పొలంలో ఉంది, మీకీను ఆ ఎక్క ఇంక
వదిలే వదిలే వదిలే, వస్తాం.
వస్తాం.
అట్ట రండే దారికి.
పదవే చెల్లి, పోదాం.
పదవే అక్క వెళ్దాం.
రెడీగా ఉండండి, ఎవరన్నా వస్తే అడుక్కుందాం.
సరే.
అవునే, ఎవరు వస్తున్నారు, ఎవరు వస్తున్నారు?
ఎవరు తెల్ల జుట్టు అబ్బాయి వస్తున్నాడే.
బాబు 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 మాది పొరుగురు బాబు, దొంగలు మా సొమ్మంతా నొక్కేశారు బాబు, సాయం చేయండి బాబు.
బాబు బాబు బాబు
అయ్యా ధర్మం బాబు, బాబు అయ్యా అయ్యా బాబు.
ఈడెవడో మరీ తోడు పోయినవాడు దొరికాడే మరికి. ఓ అదిగో అదిగో సూటు బూటు వేసుకుని ఎవరో నవాబు గారు సెల్లు మాట్లాడుతున్నాడే.
హలో హలో, ఆ వంద
బాబు బాబు
బాబు
ఎకరాలు ప్లాట్లు వేసారా? ఆ పక్కన రెండు ఎకరాలు కూడా మన పత్తిపాటి మంగయ్య గారు రెండు ఎకరాలు కూడా ఉంది కదా, అది కూడా కలిపి ప్లాట్లు వేసేసేయండి.
బాబు
నేను చూసుకుంటా, అదంతా నేను చూసుకుంటా.
బాబు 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 బాబు
బాబు బాబు
ఒక్క నిమిషం లైన్లో ఉండు. ఏంటి బాబు?
బాబు బాబు
బాబు మాది చాలా దూరం బాబు, తిరుపతి కొండకని వచ్చాం బాబు. దొంగలు మా సొమ్ము అంతా కాజేశారు బాబు. కాదు మా ఊరు ఛార్జీలు సాయం చేయండి బాబు.
బాబు రోజు ఈ ఊళ్ళో నీలాంటి వాళ్ళు వెయ్యి మంది ఇట్టగా చెప్తుంటారు. సరే
బాబు బాబు
బాబు బాబు బాబు బాబు బాబు
బాబా.
బాబు బాబు
బాబు బాబు
బాబు బాబు బాబు బాబు.
బాబు
హలో
బాబు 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 మాది పొరుగురు బాబు, తిరుపతి కొండకని వచ్చాం బాబు. స్టేషన్లో దొంగోడు మా సొమ్మంతా నొక్కేశాడు బాబు.
హలో హలో,
అయితే అయితే
ఏం లేదు బాబు, మా ఊరు వెళ్ళడానికి అది డబ్బు సాయం చేస్తారని
ఈ విధంగా రోజు ఈ తిరుమల కొండ మీద వెయ్యి మంది అడుక్కుంటా ఉంటారు. పొద్దున్నే నీకే కనపడ్డామంటారు మేము చెవులో పువ్వులు పెట్టడానికే.
బాబు. మేము అట్టేటోళ్ళం కాదు బాబు.
అందరూ ఇదే మాట చెబుతారులేవా.
బాబు చాలాసేపు పొద్దున అనంగా వచ్చాము, దొంగలు అంతా ఊడ్చుకుపోయారు, ఏమీ తినలేదు బాబు, కడుపులో నక్కలు నక్కలు ఆడుతుంది బాబు. బాబు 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 ఆ చీపు కట్టబాకండి బాబు, మేము బాగా బతికిన వాళ్ళమే, మాది పెద్ద ఫ్యామిలీయే బాబు.
ఏ ఊర్రా మీది?
మాదే బాబు గుంటూరు దగ్గర తుళ్ళూరు బాబు.
తుళ్ళూరా?
తుళ్ళూరా తుళ్ళూరా తుళ్ళూరా.
తుళ్ళూరా? తుళ్ళూరు.
ఏంది
ఇందాకటి నుంచి చీపో చీపో అన్నారు, తుళ్ళూరు అడుగులు తుళ్ళిపడ్డారండి బాబు.
ఇంతకీ ఏం చేస్తావు ఆ ఊళ్ళో?
వ్యవసాయం బాబు.
వ్యవసాయం. ఎన్ని ఎకరాలు ఉంది?
ఎన్ని ఎకరాలు ఉంది?
అది పదమూడు, ఇది పన్నెండు, మొత్తం కలిపి పాతిక ఎకరాలు ఉంది బాబు.
అమ్మో, పాతిక ఎకరాలు తుళ్ళూరులో.
రాజధానికి ఇచ్చేసావా ఏంటి?
రాజధానికి ఇచ్చేసావా?
రాజధానికి ఇస్తే మేమేట బతకాలి బాబు. ఏమే
అవును బాబు, ఇదిగో దీని ప్రాణాలు ఆ పొలంలోనే పోవాలి.
అవును బాబు, దీన్ని ఆ పొలంలోనే పూడ్చాలి. నిన్నేనే
నిన్నేనే నిన్నేనే నిన్నేనే నిన్నేనే
ఏ ఆగండి,
నిన్నేనే
నిన్నేనే.
ఏ ఆగండి, మేము ఆ పొలం మీద బాధపడతాం కానీ.
ఆ పని చేసి పుణ్యం కట్టుకోండి బాబు, వీళ్ళిద్దరు గొడవ పడలేకుండా.
ఇదిగో ఏంటో అది. మరి మీ ఊళ్ళో పెళ్ళిడికి వచ్చిన కుర్రాళ్ళు ఎవరైనా ఉన్నారా?
పెళ్ళిడికి వచ్చిన కుర్రాళ్ళ ఉంటే మీకు ఎందుకు చెప్పాలంట నేను.
మా అమ్మాయికి మంచి సంబంధం చెప్పరా.
మీ అమ్మాయి సంబంధం.
ఒరే ఒరే, మా అమ్మాయి పెద్ద అమ్మాయి పెళ్ళి అయిపోయింది. రెండో అమ్మాయి సాయి పూజితానుందిరా, దానికి కూడా మీ ఊళ్ళో ఓ మంచి సంబంధం చూడరా.
ఓహో, మీ అమ్మాయికి సంబంధం, మీ అమ్మాయికి సంబంధం. అయితే మా ఊళ్ళో ఇద్దరు చాకులు లాంటి కుర్రాళ్ళు ఉన్నారండి. అయితే ఓ పని చేయండి బాబు, మీ అమ్మాయి వాళ్ళిద్దరిని నాకు ఇచ్చేయండి బాబు, వీళ్ళిద్దరిని ఒకేస్తా బాబు, ఓళ్ళు అయిపోయారు.
ఏందది?
ఏ తప్పమాకండి, వీటితో మాకు చాలా పని. తుళ్ళూరోడు తుళ్ళూరోడు.
ఇదిగో ఏంటో ఎప్పుడు తిన్నావా ఏంటో కానీ ఇదిగో ఈ డబ్బులు ఎక్కి డబ్బులు ఎక్కి
బాబు
ఏయ్ ఏయ్, ఆయన అట్నే అంటుంటాడు కానీ మా ఆవిడ బ్రహ్మాండంగా వండుతుంది. ఆయన డబ్బులతో హోటల్లో తినేదేందిరా, బ్రహ్మాండంగా మా ఇంటికి రా, తిందు కానీ రా, రా రా.
ఇదిగో వాళ్ళు తుళ్ళూరులో బస్సులో, ట్రైన్లో, వాటిలో ఇది చెప్తున్నారు, ఎన్ని అబద్ధాలు. నేనైతే స్టార్ హోటల్ తీసుకెళ్ళి మీ మొత్తం ఫ్యామిలీ మొత్తానికి బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తా, మీరు బ్రహ్మాండంగా ఎంజాయ్ చేయండి.
ఏంది మామ ఇల్లు ఇందాకేమో డబ్బులు అడిగితే చీకొట్టారు, ఇప్పుడు ఏంది ఉన్నట్టు ఇంత ప్రేమ చూపిస్తున్నారు?
ఏమి లేదే, మన తుళ్ళూరులో రాజధాని పెడుతున్నారు కదా, అందుకని ఇదంతా.
నీ నీ పొలం నాకు అమ్మే, నా నీ పొలం నాకు అమ్మావంటే నిన్ను మీ ఊర్లో హెలికాప్టర్ మీద అలా తీసుకెళ్తా.
ఎట్టా?
ఓ ఆయన అట్నే చెబుతాడులే రోయ్, హాయిగా వాల్వో బస్సులో చల్లగా ఉంటుంది ఏసీ, దానిలో పంపుతాను నేను.
ఛార్జీలన్నీ నేను పెట్టుకుంటాను రా, నువ్వు రా. ఇదిగో అసలు ఈ డబ్బులు ఎత్తి పెట్టి ఎప్పుడు తిన్నావా ఏంటో రా.
రా.
అది కాదులే బాబు, ఇందాక నేను అడుక్కున్నప్పుడేమో చీపో చీపో అన్నారు, ఇప్పుడు ఏంటి తెగ పోటీ పడుతున్నారు అమ్మా.
ఇదిగో
అరే మా పెళ్లి సంబంధం రా, తుళ్ళూరు సంబంధం.
అవును బాబు, హెలికాప్టర్ అంటున్నావు, అదేంటి బాబు?
హెలికాప్టర్ అంటే నారా చంద్రబాబు నాయుడు తుళ్ళూరులో రాజధాని కోసం చక్కర్లు కొట్టాడే, జపాన్ వాళ్ళు తీసుకొని గుర్రు
ఓ అర్థమైందా బాబు, గాలి మోటరా?
గది గది.
ఆహా, సరే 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 సరే.
ఇంతకీ నీ పొలం నాకు ఇస్తాను, ఒప్పేసుకో.
ఇదిగో నువ్వు ఈ డబ్బులు తీసుకుని రా, పోదాం పద.
ఇదిగో నీకెందుకైతే ఉందా, నీకు స్టార్ హోటల్ బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తా.
ఒప్పుకో మావా, ఒప్పుకో మావా, ఒప్పుకో మావా,
ఇదిగో నీకు స్టార్ మొత్తం మీరు చెప్పండి, మీరు కూడా చెప్పండి, చెప్పండి మీరు కూడా.
ఆపండి. ఏంటి ఒప్పుకునేది?
ఒప్పుకో మావా.
నీ పొలం ఆయనకి అమ్ముతానని ఒప్పుకోమంటున్నాడు.
ఒప్పుకో, నీ పొలం నాకు అమ్ముతాను, ఒప్పుకో.
అసలు నాకు పొలం ఎక్కడుంది? ఎవరు చెప్పారండి?
అదేంది, అది పన్నెండు, ఇది పదమూడు, మొత్తం ఇరవై ఐదు ఎకరాలు అన్నావు కదా.
అదే బాబు, ఆ పన్నెండేమో మా రెడ్డి గారిది, ఈ పదమూడేమో సోదరు గారిది, మొత్తం పాతిక ఎకరాలు బాబు.
అందులో నీదెంత?
ఆ చేలో ఒక మంచా, ఈ చేలో ఒక మంచా.
మంచా.
మరి వాళ్ళు పొలాలు కాపలా దాన్ని కదా బాబు, మంచి మీద కాపలా, మంచి కింద కాపురం. ఏమే
మామ.
ఏయ్
ఏయ్
ఏంటి బాబు అటు చూస్తున్నారు బాబు?
ఒక్కసారి ఇటురారా, ఒక్కసారి ఇటురా, రా
మా ఊరు వెళ్ళడానికి ఛార్జీ లేరా బాబు?
ఎందుకేమో ఎందుకేమోరా,
ఎందుకేమోరా,
బాబు బాబు
నువ్వు తుళ్ళూరోడు కదా, తుళ్ళూరోడు కదా.
నువ్వు తుళ్ళూరోడుగా, మన తుళ్ళూరోడివి.
భయపడ్డావా? నిన్నేం చేయో. మీది తుళ్ళూరే మాది తుళ్ళూరే, మీది తుళ్ళూరే మాది తుళ్ళూరే,
మాది తుళ్ళూరే, మీది తుళ్ళూరే, మాది తుళ్ళూరే, మీది
అరే
మీది మాది తుళ్ళూరే, మీది తుళ్ళూరే మాది తుళ్ళూరే, మీది తుళ్ళూరే మాది తుళ్ళూరే.
తుళ్ళూరే, మాది తుళ్ళూరే, మీది తుళ్ళూరే, మాది తుళ్ళూరే.
Thank you, thank you very much. ఇది ఈరోజు
తుళ్ళూరు పిన్నిసులోయ్, తుళ్ళూరు దారాలోయ్, తుళ్ళూరు కాశీ దారాలోయ్, తుళ్ళూరు బొట్టు బిళ్ళలోయ్.
తుళ్ళూరు మూలతాళ్ళు ఉన్నాయా?
తుళ్ళూరు అనగానే ఎంత గిరాకీ, ఎంత గిరాకీ, ఏమిటి ఈ మహిమ? ఉదయం నుంచి తిరుగుతుంటే బోణిగా లేదు. తుళ్ళూరు అనగానే ఆహాహా, ఈ రోజు ఏ మహాతల్లి నో చూశానమ్మా, చాలా సంతోషంగా ఉంది.
బొట్టు బిళ్ళ ఎంత?
పుట్టి బిళ్ళ యాభై రూపాయలు నాయనా.
ఐదు రూపాయలేగా.
ఐదు రూపాయలు ఎక్కడ తండ్రి? మీరు ఎకరం నాలుగు లక్షలు ఉన్నది కోటి రూపాయలు రెండు కోట్లు అమ్ముతున్నారే. మీలాంటి మహానుభావులే అలా అంటే మాలాంటి వాడు ఎలా బతకాలి నాయనా?
అబ్బాయి కాశీదారు ఎంత?
కాశీదారం నూట పది రూపాయలు నాయనా.
ఆ బోర్ ఎంత?
బోరైతే ఇరవై నాలుగు రూపాయలు తండ్రి.
ఓర్ని బండ బడ ఐదు రూపాయలేగా మన వెంకటేశ్వర గుడి దగ్గర.
నాయనా అదంతా ఇంతకు ముందు తండ్రి, ఇప్పుడు తుళ్ళూరు తుళ్ళూరు సరుకు ఇది. తుళ్ళూరు.
ఇట్రా ఇట్రా.
ఇట్రా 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 ఇట్రా.